Hi hello good evening everyone. ఈరోజు నేను కొత్తిమీరని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే పద్ధతిని చెప్పబోతున్నానండి. ఇది అందరికీ తెలిసిన పద్ధతే కదా, బట్ మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు నన్ను కాల్ చేసి మరీ అడిగారనమాట, కొత్తిమీర స్టోర్ చేసుకున్న వీడియో ఒకటి పోస్ట్ చేయమని. అయితే నేను వారితో అన్నాను, ఇది అందరికీ తెలిసిందే కదా, ప్రత్యేకంగా ఏంటి అని అడిగాను. అయితే వారు నువ్వు ఎలా చేస్తావో మాకు కావాలని అడిగారు. నేను ఫస్ట్లో కొత్తిమీరని తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా గ్రేట్ చేసుకుని న్యూస్ పేపర్లో చుట్టి కవర్లో పెట్టుకునేదాన్నండి. అలా పెట్టుకున్నా కూడా యూస్ చేసుకోవడానికి ఉండేది కాదు. అంత కష్టపడి గ్రేట్ చేసుకున్నా కూడా పాడైపోయేది, చాలా బాధ వేసేది అనమాట. సో ఈ మధ్య కాలంలో నేను ఈ విధంగా అయితే చేస్తున్నానండి. మార్కెట్ నుంచి కొత్తిమీర తేగానే దానిలో ఉన్న గడ్డి, కుళ్ళిపోయిన ఆకంతా తీసివేసి ఆ చివర్లో కూడా కట్ చేసేస్తాను. ప్రతి ఒక్కటి అలా చేస్తానండి. ప్రతి ఒక్క పనిని అలా చేసి ఫ్యాన్ కింద డ్రై చేస్తాను, వెట్టు లేకుండా. కొత్తిమీర పాడైపోయే విధిలో వెట్టు ఉండటం వల్ల పాడైపోద్దండి. మళ్ళీ ఆ కుళ్ళిపోయిన ఆకు ఉండటం వల్ల కూడా పాడైపోద్ది. వాళ్ళు మార్కెట్లో ఫ్రెష్గా ఉండటం కోసం వాటర్ చిమకరిస్తూ ఉంటారు. సో దానివల్ల పాడైపోతూ ఉంటుంది. కాబట్టి తేగానే గ్రేట్ చేసుకొని ఫ్యాన్ కింద ఫుల్గా డ్రై చేసేయాలి. డ్రై చేసిన తర్వాత ఒక బాక్స్, స్టీల్ బాక్స్ తీసుకొని పెట్టేసుకొని లిడ్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ ఫ్రెష్గా ఉంటుంది. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయం అండి. మీకు నచ్చితే మీరు కూడా పాటించండి. Thank you for watching. Bye bye.